అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు కొండా శైలజ. నేను ఇప్పుడు పాడబోయే పాట ధనత్రయోదశికి లక్ష్మీదేవికి ఆహ్వానం చెప్పే పాట అండి. అందరం ఈ పాట నేర్చుకొని అమ్మవారికి స్వాగతం చెప్దాము, ఓకేనా అండి? సౌభాగ్యములిచ్చు శ్రీలక్ష్మికి మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము. శ్రీవరాలక్ష్మికి ఆహ్వానము మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము. ముంగిట ముగ్గులు పెట్టి తిమమ్మ, పసుపు కుంకుమ గడపకు పెట్టి తిమమ్మ, మామిడి తోరణము కట్టి తిమమ్మ, రావమ్మ మహాలక్ష్మి మా ఇంటికి. శ్రీధనలక్ష్మికి ఆహ్వానము మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము. నట్టింట నవరత్న పీఠము వేసితి, నాలుగు వేదముల గొలుసుల మరించి తిని, కలహంస నడకాల కలికి కామాక్షమ్మ స్థిరముగా మా ఇంట కూర్చోనవమ్మ, మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము. పన్నీటి స్నానము చేయించెదా, పట్టు పీతాంబరము కట్టేదమమ్మ, ఆకు పచ్చ రవిక తొడిగేదమమ్మ, కస్తూరి తిలకము దిద్దేదమమ్మ, శ్రీవరాలక్ష్మికి ఆహ్వానము మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము. చామంతి పువ్వులు జడ నిండా చుట్టి నడుముకు వడ్డానం పెట్టేదమమ్మ, కెంపుల హారాలు మెడ నిండా వేసదా, ముత్యాల గాజులు తొడిగేదమమ్మ, రవ్వాల పాపేట బిల్లా పెట్టెదము. శ్రీవరాలక్ష్మికి ఆహ్వానము మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము. మల్లీలు మందార సంపంగి పూలతో పొందుగా శ్రీలక్ష్మి పూజ చేసేదము. మంగళ ప్రథమగు పసుపు కుంకుమతో లక్ష్మీ సహస్రము చేసేదమమ్మ.
శ్రీ వరలక్ష్మికి ఆహ్వానము మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము. పోలీలు గారెలు చిత్రాన్నము కుడుములు పరమాన్నం మారాగింప చేసి పరిమ్యాల కస్తూరి తాంబూలమిచ్చి సాష్టాంగ దండము పెట్టేదమమ్మ దీర్ఘాసుమంగళిగా దీవించవమ్మ శ్రీ వరలక్ష్మికి ఆహ్వానము మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము. రారండి రారండి చెలులారా శ్రీలక్ష్మికి హారతి ఇద్దాము. ముత్యాల హారతి కర్పూర హారతి శ్రీలక్ష్మి మాతకు కెంపుల హారతి గై కొనవే మా తల్లి గై కొనవే. శ్రీ వరలక్ష్మికి ఆహ్వానము మా ఇంటి మహాలక్ష్మికి ఆహ్వానము. సౌభాగ్యలక్ష్మికి ఆహ్వానము శ్రీధనలక్ష్మికి ఆహ్వానము శ్రీధనలక్ష్మికి ఆహ్వానము శ్రీధనలక్ష్మికి ఆహ్వానము. ఓం శ్రీ మాత్రే నమః.